నెల్లూరు జిల్లా సీతారామపురం వ్యవసాయ పరపతి సంఘం అభినందన సభలో విశేషం. సీతారామపురం వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షుడు సోమనబోయిన రాజశేఖర్‌కు అభినందన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఉదయగిరి ప్రభుత్వాసుపత్రి ఆధునీకరణ కోసం 6 కోట్లతో త్వరలో శంకుస్థాపన జరగనుందని తెలిపారు. అదేవిధంగా ఉదయగిరిలో డయాలసిస్ సెంటర్, కలిగిరి మండలంలో 250 ఎకరాల్లో పవర్ ప్లాంట్ మరియు ఎంఎస్సీ ప్లాంట్ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభమవుతాయని చెప్పారు. సభలో జరిగిన విశేషం అందరినీ ఆకట్టుకుంది. 7వ తరగతి చదువుతున్న చిన్నారి స్వరూప్ తన అమ్మా నాన్న ఇచ్చిన పాకెట్ మనీని దాచుకుని మొత్తం 2522ను సీఎం రిలీఫ్ ఫండ్‌కి చెక్కు రూపంలో ఎమ్మెల్యేకి అందజేశాడు. చిన్న వయసులోనే సమాజం కోసం ఆలోచించి చేసిన ఈ సేవ అందరినీ మంత్రముగ్ధులను చేసింది. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వరూప్‌ను ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇంత చిన్న వయసులోనే ఇలాంటి మంచి మనసు చూపించడం నిజంగా స్ఫూర్తిదాయకం. స్వరూప్ చేసిన పని యువతకు ఆదర్శమని ప్రశంసించారు.
మాట్లాడు, మాట్లాడు. నాన్నగారు మాట్లాడుతారు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు.
ఎందుకు ఎమోషనల్ ఎందుకు అవుతున్నావు అంటే, ఏదో నిన్ను బాధ పెట్టింది, అందుకనే కదా ఎమోషనల్ అవుతున్నావు. నీకు ఎందుకని, ఎందుకు హార్ట్కి టచ్ అయింది, ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు డబ్బు చెప్పు. పేదల వైద్యానికి ఇస్తున్నావా? మన దగ్గరికి వచ్చాడు స్వరూప్. పాకెట్ మనీ, అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులు, లేకపోతే ఏదైనా బంధువులు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులు దాచిపెట్టుకుని 2522 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి తనే రిటర్న్ ఇస్తున్నాడు. బాబు గారు దాదాపుగా మన నియోజకవర్గానికి, ఉదయగిరి నియోజకవర్గానికి ఇప్పటివరకు ఈ 14 నెలల్లో 4 కోట్ల పైచిలుకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రిలీజ్ చేయడం జరిగింది. మనం ఎంతో మంది ఇబ్బందులు ఉండే వాళ్ళకి ఈ స్వరూపు తిరిగి మనకు నా దగ్గరకు వచ్చిన ప్రతి సమస్య వీలైనంత త్వరగా పరిష్కారం చేసుకుంటా ఉన్నాం. పెన్షన్లు అందరినీ ఆదరిస్తా ఏమైందో తెలియదు, దాని గురించి కూడా ఒకసారి పరిశీలన చేస్తాను. అలాగే మనకి రీసెంట్గా 9 కోట్లతో ఒక రోడ్డు ఇక్కడ రావడం జరిగింది. రోడ్డు వర్క్ వస్తుంది మనకు. మనకు హైవే నుంచి ఇప్పుడు మన ముందున్న రోడ్డు నుంచి ఒక మూడు పంచాయతీలు కనెక్ట్ చేసుకుంటా ఒక రింగ్ వచ్చి మళ్ళా హైవేలో కలిసే పరిస్థితి. దానివల్ల కూడా కొంత మనకు రవాణా సౌకర్యం మెరుగుపడే పరిస్థితి ఉంది. అందరు చెప్పినట్లుగా సీతారాంపురంలో ఉన్న 7-8 వేల కుటుంబాల్లో దాదాపుగా చాలా కుటుంబాలు వలసపోయినాయి. పీజీలని లేకపోతే పొట్ట చేత పట్టుకొని బయటికి వెళ్ళిన పరిస్థితి. చాలా మంది 4 రూపాయలు సంపాదించుకున్నారు, కొంతమంది ఇంకా కూడా ఇక్కడ ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి మహిళను కూడా మనం ఆదరిస్తాం. 4 ఏళ్లలో మనం ఏం చేయాలనేది. అలాగే రాబోయే రోజుల్లో మనకు ఇండస్ట్రీస్ రాబోతా ఉన్నాయి.
కలిగిరి మండలంలో ఎంఎస్ఎంఈ పార్క్ 250 ఎకరాలతో ఎంఎస్ఎంఈ పార్క్కి శంకుస్థాపన చేయబోతా ఉన్నాం త్వరలోనే. అక్కడికి ఎనర్జీ సెక్టార్లో ఎక్కువ వస్తా ఉన్నాయి కంపెనీలు మనకు, బయో సిఎన్జి ప్లాంట్స్, అలాగే ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్ కలిగిరిలో ఎనర్జీ బయో సిఎన్జి ప్లాంట్ ఒకటి పెట్టబోతా ఉన్నారు. ప్రతి ఒక్క ఇండస్ట్రీ, ఏ చిన్న ఇండస్ట్రీ పెట్టినా కూడా 50 అవ్వచ్చు, 100 అవ్వచ్చు, 200 అవ్వచ్చు, ఎన్నో కాల ఉద్యోగాలు క్రియేట్ అవుతా పోతాయి. ప్రాఫిట్స్ అవ్వచ్చు. అలాగే మన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కి దాదాపుగా 12 కోట్లతోటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కొన్ని రెనోవేట్ చేయడం కానీ, కొన్ని కొత్త బిల్డింగ్లు కట్టడం కానీ చేసుకుంటా ఉన్నాం. అలాగే హెల్త్ కేర్ రంగంలో వింజమూరులో డయాలసిస్ సెంటర్ పెట్టుకొని ఇప్పుడు ఉదయగిరి హాస్పిటల్కి దాదాపుగా 6 కోట్ల నిధులతోటే మనం ఆ ఉదయగిరి హాస్పిటల్ డెవలప్ చేయబోతా ఉన్నాం. ఖచ్చితంగా సీతారాంపురం మండల వాస్తవ్యులకి, ఉదయగిరి మండల వాస్తవ్యులకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కార్పొరేట్ వైద్యానికి సరిసమానంగా మీకు ఉదయగిరి హాస్పిటల్లో వైద్యం అందేలాగా మేము కృషి చేయబోతా ఉన్నాం. మన దాంట్లో బోర్డు మెంబర్గా ఉన్న మన జ్యోతి.